ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు దాదాపు 69 సంవత్సరాలైంది మరణించి. కాబట్టి ఆయన స్వాతంత్రం తెచ్చి 75 సంవత్సరాలైంది భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసి. సోదరులారా, భారతదేశానికి రాజ్యాంగము ద్వారా ఈ యొక్క స్వాతంత్రం వచ్చిందని అనుకుంటున్నాం, కానీ భారతదేశంలో ఉన్నటువంటి దళితులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైనటువంటి స్వాతంత్రం రాలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే సోదరులారా, బాగా ఆలోచించండి. భారతదేశంలో ఇంతవరకు ఈ యొక్క రాజ్యాంగం ద్వారా రచించినటువంటి, రాజ్యాంగం ద్వారా పాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఈ యొక్క రిజర్వేషన్ల ద్వారా ఏ విధమైనటువంటి రిజర్వేషన్లు న్యాయం జరగడం లేదు. రిజర్వేషన్ల ద్వారా రాజకీయ నాయకులు ఎటువంటి ఈ యొక్క ఎవరైతే అర్హులు ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీళ్ళకు ఎటువంటి ఈ యొక్క న్యాయం జరగడం లేదు. కారణం ఏమంటే వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ రాజకీయం కోసం మనల్ని వాడుకుంటున్నారనే విషయాన్ని ఈ యొక్క ప్రజలు గమనించాలా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క ధనాన్ని, వాళ్ళ యొక్క ఆస్తులను పెంచుకుంటున్నారే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఎందుకు మనం చూస్తూ ఉన్నాం ఈరోజు సర్వసాధారణమైనటువంటి అగ్రవర్ణాలలో మనల్ని వాడుకొని ఎవరైతే, అందరూ కాదు అగ్రవర్ణాలు, మనల్ని ఎవరైతే వాడుకొని మనల్ని ఓట్లు, మన ఓటు బ్యాంకును వాళ్ళు వాడుకొని వాళ్ళ స్వార్థంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తుపాస్తులు చూడండి. ఈరోజు ఒకప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయింది. సమాజంలో ఈరోజు పేదవాళ్లకు ఒక ఇల్లు లేదు ఉండడానికి. అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు అనేక మేడలు అనేక దేశాలు అనేక రాష్ట్రాల్లో వాళ్ళకు ఉన్నాయి. కారణం ఏంటంటే మన సంపద దోచుకొని వాళ్ళు తిని వాళ్ళు సంపాదిస్తున్నారు. ఆ విషయాన్ని గ్రహించాలా. మనము ఖచ్చితంగా దళితులకే ఓట్లు వేసుకోవాలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం ఏకం కావాలా. మనమందరం ఏకమై రాజ్యాంగం అంబేద్కర్ గారు కోరింది అదే. రాజ్యాంగంలో పొందుపరిచింది ఎందుకు మనకు ఓటు హక్కులు అంటే కేవలము దళితులలో ఐకమత్యం ఉండి ఈ యొక్క రాజ్యాంగం ద్వారా మనము ఈ యొక్క రాజ్యాన్ని పాలించాలనేటువంటి ఆలోచన, ఆ ఆలోచన విధానాన్ని అంబేద్కర్ గారి ఆశయాన్ని మనం కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. Thank you very much. Johar doctor BR Ambedkar. నా పేరు జాకట విజయ్ శేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. Thank you.